ఎమ్మెల్యే గారు పుంగనూరుకు రావాలని మాకు ఇంటిమేషన్ వచ్చింది, వస్తారంట అని. మాకు ఆయన మీద ఎటువంటి కసి లేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్ళు సీఎం అని చేసి కుప్పానికి వెళ్తుంటే చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకున్నారు, కుప్పంలోకి రానియకుండా అడ్డుకున్నారు. పుంగనూరులోకి పుంగనూరులో రూట్ మ్యాప్ లేదని చెప్పి బైపాస్ ఇంటి చంద్రబాబు నాయుడు గారు పోతా ఉంటే పుంగనూరులోకి వస్తారని చెప్పి వాళ్ళ కార్యకర్తలు రెచ్చగొట్టి పుంగనూరులోకి రానియకుండా అక్రమంగా అనవసరంగా తెలుగుదేశం కార్యకర్తల పైన దాదాపు ఐదు వందల మంది పైన కేసులు పెట్టించి దాదాపు పదివేల మంది పరారైపోయినారు పాపం భయపడి, ఈ పోలీసులు టార్చర్ తట్టుకోలేక. దానికోసమని ఈ రోజు నువ్వు ఏం అర్హత పెట్టుకొని పుంగనూరులోకి వస్తావు అని చెప్పి ప్రశ్నించడానికే మేము ఇక్కడ ఉన్నాం. ఆయన వస్తే ఖచ్చితంగా అడ్డుకుంటాం, అడ్డుకోకుండా పోయే సమస్య లేదు. చంద్రబాబు నాయుడు గారిని ఎన్నిసార్లు కుప్పంలో అడ్డుకున్నారు. ఈయనే మీ కుప్పానికైతే టూర్ పోయినట్టు మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి కుప్పానికి పోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు సొంత నియోజకవర్గం కుప్పానికి పోకూడదా? ఆ రోజు ఆయన ఎమ్మెల్యే కాదా? ఎందుకు ఆయన కుప్పంలో అడ్డుకున్నారు? ఈ రోజు పుంగనూరులో ఈయన ఎమ్మెల్యేనే కదా, ఇక్కడికి రాకూడదు, ఈ ఐదు సంవత్సరాల్లో రావద్దు. రేపు సారి ఎలక్షన్లో మీరు గెలిస్తే మీరు రండి. ఈ రోజు బాబన్న ఓడిపోయేదానికి రెండే కారణాలు, సీసీ కెమెరాలు పెట్టినారంట అని చెప్పి సంఘమిత్రంలో ఎవరు అమాయకంగా ఉంటే వాళ్ళ దగ్గరికి పోయేసి పెద్ద ఆయన చూస్తా ఉన్నాడంట. ఆ కెమెరాల్లో సదుంలో రెండు బూతుల్లో రిగ్గింగ్ జరిగింది. ఆరో బూతులో ఆరు ఓట్లు, ఒక బూతులో ఏడు ఓట్లేమో. దయచేసి ఈ రోజు కూడా మేము న్యాయంగానే చెప్తా ఉన్నాం, ఆ బూతుల్లో రీఎలక్షన్ పెట్టించండి. ఆరు ఓట్లు ఏడు ఓట్లు పడితే మీరే ఎమ్మెల్యే, పైన పడిన ఆయనకో చల్లా బాబుని ఎమ్మెల్యే. ఆ విషయాన్ని కట్టుబడి ఉండండి. దయచేసి ఈ ఐదు సంవత్సరాలు మీరు పుంగనూరులోకి రాకూడదు అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులకి, జనసేన కూటమికి అందరికీ, బీజేపీ వాళ్ళకి నమస్కారాలు, ధన్యవాదాలు.
అలాగే పుంగనూరు పట్టణ రూరల్ ప్రజలకు ఈరోజు శుభాభి శుభాభివందనాలు. ఎందుకనగా ఈరోజు తొలి రోజే వాళ్ళ ప్రోగ్రాం సక్సెస్ లేకుండా చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే గత సంవత్సరంలో చూశారు, గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ ఉన్న కార్యకర్తలైనైతేమి, ఎమ్మెల్యే గారు అయితేనేమి, వాళ్ళ అనుచరులు అయితేమి ప్రతి ఒక్కరూ ఆయనని పుంగనూరుకు వస్తుండగా అడ్డుకొని ఆయన మీద కేసులు పెట్టి, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మీద కేసులు పెట్టి చాలా బాధ పెట్టడం జరిగింది. కావున కనీసం ఇంచుమించు డెబ్బై ఐదు రోజుల నుండి నూరు రోజులు కూడా ఇక్కడ ఉండే కార్యకర్తలు చాలా మానసిక క్షోభకి గురైనారు. కావున ఈ రోజు ఆ మానసిక క్షోభ ఏమంటే మీరు తెలుసుకునే దానికి మేము ఈరోజు పుంగనూరు పట్టణంలో మేము ఈ గో బ్యాక్ నినాదాలు చేస్తూ పెద్దిరెడ్డిని రాకుండా అడ్డుకోవడానికి మా కార్యకర్తల తరఫున ఇక్కడ కార్యక్రమం జరపడం జరిగింది. అలాగే మీరు రావడానికి కారణం ఏమి, ఏమి ఏమి సాధించారు పుంగనూరుకు వస్తున్నారని మేము సమానంగా చెప్తున్నాము. నిన్నలా మొన్న నిన్నలా మొన్న అడగండి మీ కార్యకర్తల్ని. పుంగనూరు పట్టణంలో పుంగనూరు పట్టణంలో నడిబొడ్డులో తాటమాకులపాలెంలో కౌన్సిలర్, మాజీ ప్రతిష్ట కౌన్సిలర్ ఏమన్నాడు ఏమన్నాడు ఆడవాళ్ళకి విలువ లేదా? పెన్నాల దగ్గరకు వస్తున్నాడు, అమ్మగారుల దగ్గరకు వస్తున్నాడు, అక్కగారుల దగ్గరకు వస్తున్నాడు, మా అన్నని తిట్టారు, మా నాయన్ని తిట్టారు. మీకు ఇదేనా మీరు నేర్పిస్తామని, మీ కల్చర్ ఇదేనా మీ పుంగనూరు పట్టణంలో? అడగండి. నేను ఎక్కడికైనా సరే రాజీనామాలు పడ్డా కానీ కాణిపాకం కూడా వచ్చేదానికి మేము మా కార్యకర్తల తరఫున సిద్ధంగా ఉన్నాము అంటాడు ఒక మనిషి. ఎవరో ఒక నాయకుడు అంటాడు, ఈసారి మేము గెలిస్తే ఆడదాన్ని కూడా రోడ్లకు కూడా ఏడుస్తామనేసి. అదే మీ నాయకత్వం మీరు వహించేది. చెప్పండి మీరు కార్యకర్తలకి, నా మీ మీద మీకు దురుద్దేశం మాకేమి లేదు, మీ కార్యకర్తలు బాగున్నామని చెప్పు. పుంగనూరు పట్టణంలో అభివృద్ధి కార్యక్రమం మేము ఎలా చేసి చూపిస్తాం. కావున దయచేసి ఈ అరాచకాలకు పాల్పడతండి. మా మేము సామాన్యంగా గలాటాలకు పోయే వాళ్ళకి కాదు, పోము కూడా. ఎందుకంటే ఆ మనిషి పుంగనూరులో ముప్పై ఒకటి వార్డులో కూడా ఎవరు కానీ ఇబ్బంది పెట్టలేదు. ఆ మనిషి చాలా ఇబ్బంది పెట్టినాడు. ప్రతి ఒక్క కార్యకర్తని మేమేమైనా దొంగలు సంపాదించినామా లేకపోతే లేఅవుట్లో సంపాదించినామా అంటాడు. మీరు సంపాది మీరు సంపాదించే ఒకలేదని సంపాదించిన ఒకటి నీ కాదు నాయనా, నువ్వు నీ మాదిరి చీటీలు వేసి ముంచే జనాల్ని, రియల్ ఎస్టేట్ ముంచేలేదు, చీటీ లేకుండా డబ్బులు లేదు. కాలం నీకు చెల్లుబాటు అయింది. నిన్ను పెద్ద రోజులు చూసి గుమ్మనా ఉంటారేమో కానీ ఇక్కడ ఎవరు గుమ్మనా ఉండే పరిస్థితే లేదు. నేను రాసిస్తాను నేను రాసిస్తాను తప్పకుండా. నువ్వు ఏమైనా ప్రజలకు న్యాయం చేయంటే ఎత్తుకొని రా, మాట్లాడదాము. ఈ రోజు మీరు ఆ కాకమ్మ కబుర్లు చెప్పి ఏదో ఏడ్ చేసి ఆ మాటలు చెప్తే మేము ఒప్పుకొనే ఒప్పుకోము. ప్రజలకు న్యాయం చేయండి, కార్యకర్తలు హింస హింసించండి. కార్యకర్తలు హింసించారనుకో మీకు తగిన గుణపాఠం మూల్యం చెల్లించుకోక తప్పదు, తప్పదు. నేను ఎక్కడైనా సరే పుంగనూరు నియోజకవర్గంలో ఎక్కడైనా సరే దయచేసి మీరు కోఆపరేట్ చేయండి మాకు. మేము ముందుండి చంద్రబాబు నాయుడు గారితో అయితే చల్లబాబు గారితో పుంగనూరు నియోజకవర్గం ముందుకు తీసుకొని పోతామని తెలియజేస్తున్నాం. కావున అవకాశం ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై పవన్ కళ్యాణ్, జై మోదీ గారు, జై చల్లబాబు నాయుడు, జై తెలుగుదేశం.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.